ಏನ ಅಡಗನು ಬಾಡೇ ಸೆಪ್ಟರ್ ವಿ ಟೆಲ್ ಸಿನ್ ಹೌ ವಿ ಗಿಟ್ ದಿಸ್ ವಾರ್ಕ್ ಇಟ್ ಇಸ್ ನಟ್ कॉल्ड ಆಸ್ ಅ ಬ್ರಾಂಡ್ ದಟ್ಸ್ व्हाೈ ಐ ಹ್ಯಾವ್ ಬ್ರಾಂಡಿಂಗ್ ವಿದೌಟ್ ಅ ಬ್ರಾಂಡ್ ಯು ಆರ್ ನಥಿಂಗ್ ಇಟ್ಸ್ ನಟ್ ಅಬೌಟ್ ದಿ ಚೇಂಜ್ ಯುನೋ ಓ ಗಾಸ್ ಓ ನೋ ಓ ಯು ದಟ್ ಯು ಕಾಟ್ ಯುವ ಫೋನ್ ಈಜಿ ನಾಟ್ 300 ಡಾಲರ್ಸ್ ಷೂಸ್ ಮೀ ದ డ్యా వాళ్ళు మీ గెస్ట్ లారీ స్లామ్ వాళ్ళు నస్తూ నస్ ఇక్కడ ఇప్పుడే వాళ్ళకి వన్ సెకండ్ హాయ్ వేయ్ మీరు నా కళ్ళు తెరిపించారు ఐ గెస్ సో మచ్ ఎందులో ఉందండి మనం వెళ్ళే దారులే సోషల్ సర్వీస్ ఏం అడుగుపతి తిరిగి వెళ్ళే దారులో ఇంకో సోషల్ సర్వీస్ చేసి వెళ్తారా తొప్పకుండా ఏం చేయలేదు చెప్పండి మా నాన్న నేను రాకేష్ని పెళ్లి చేసుకోవాలని మొండిపట్టు పట్టారు ఓ మీరు చాలా అందంగా విడమచి చెప్పారు మా నాన్నకి డెమో వచ్చారంటే చాలా బాగుంటుంది ఆ మీరేం టెన్షన్ పడకండి వాడి చడ్డీ రేట్ ఎంతో వాడి నోట్తో చెపిస్తాను నాన్నకి ఆ చడ్నీ ఎందుకు మీ యార్ సో స్వీట్ మీ నాన్న పడక్కడ మీ వెనకాలే ఉన్నారు ఓ కనిపించారా పారిపోండి ఫ్రీ అడ్వైస్ వింటే వినండి లేకపోతే మీ కర్మ ఇక్కడేం పని మీకు సార్ పెళ్లి కూతురికి గిఫ్ట్ కార్డ్ దాని అది నాకు ఇచ్చేయండి పెళ్లి కూతురు మాకే ఏంటి అక్క నాకు కక్క వచ్చేలా ఉంది సార్ మీకు మొత్తం ఎంతమంది కుతులు సార్ ఎంటీ గిఫ్ట్ కొర కాదు జస్ట్ పెట్ కవ పెట్టాం కదా వెరీ బల్ ఏనే నాకే నేను మే ఎవరు మమ్మల్ని ఇన్వైట్ చేయలేదే పెళ్లి కొడుకు సైడ్ మీరు సార్ మేము యాక్చువల్లీ సైన్స్ సైడ్ సార్ సైన్స్ ఎలా చెప్పు చెప్పు జాయ్ ఈయన ఏదైనా అందంగా విడమర్చి చెప్తారు మా నాన్నగారికి డేమో ఇవ్వండి ప్లీజ్ సార్ మీకు తెలుసు మన ఊరికే కరెంట్ కట్ అవుతుంది దానివల్ల వెడ్డింగ్ వచ్చిన వాళ్ళకి బాగా ఇబ్బంది కాదు సార్ అందుకని పెళ్లికి వచ్చిన వాళ్ళ కార్ బ్యాటరీస్ నుంచి కరెంట్ తీసుకునే టైప్ ఇన్వర్టర్ తయారు చేద్దామని వచ్చాం సార్ ఓహో ఇన్వర్టర్ రెడీ చేస్తారా అంటే అది డిజైన్ రెడీ సార్ డిజైన్ ఇచ్చా ఎక్కడ డిజైన్ అది నేను మొన్నే కి ఇచ్చాను కదా నిఖిల్ డిజైన్ సార్ డిజైన్ ఏముంది సార్ మీకు ఇస్తాను కార్ కి సిమ్మని చెప్పండి ఇక్కడే ఇప్పుడే ఇన్వర్టర్ తయారు చేసి చూపిస్తాను సార్ మీకు కథలు చెప్పడం వచ్చు ఇన్వర్టర్ చేయడం చేత కాదు సార్ నన్ను నమ్మండి సార్ నా అవుతుంది అంతేకాకుండా మీ డాటర్ పెళ్ళో దీనికి కనిపెట్టాం కాబట్టి దీనికి మీ పేరు పెడదాం అనుకుంటున్నాం సార్ ఎలా సార్ వెంకట్ రేపు మీరిద్దరు లంచ్ బ్రేక్లో నా లో ఉండాలి సార్ సారీ సార్ భోజనం ప్లేట్ ఎంతో చెప్పారంటే పే చేసేస్తాం సార్ ఇన్స్టాల్మెంట్లో సార్ ఇక మీద ఏ పెళ్లికి వెళ్ళం సార్ సార్ నా పెళ్లి కూడా డెఫినెట్ గా వెళ్ళం సార్ నేను అసలు పెళ్లి చేసుకోను సార్ మీ అమ్మా నాన్నలే పెళ్లి చేసుకోకుండా ఉండాల్సిందే ఈ లోకంలో ఇద్దరు మూర్ఖుల సంగతి తగ్గుండేది క్లాస్ డీస్ పీకుతాడా అంటే అటెండ్ సార్ ఇది మీ ఫ్రెండ్ పంచబట్ల సారంగా సారంగపాణి నాన్నగారి మంత్లీ ఇన్కమ్ రెండున్నర కోట్లు ఒక సున్నా రెండో సున్నా ఇంకొక సున్నా తీస్తే వెంకట్ ఇది మీ నాన్నగారి మంత్లీ ఇన్కమ్ ఇంకొక సున్నా తీస్తే ఇది మీ పేరెంట్స్కి వచ్చే మంత్లీ పెన్షన్ నిఖిల్ మీ సిచ్యువేషన్ ఏంటనేది ఇంతకంటే బెటర్గా చెప్పక్కర్లేదు అనుకుంటా మీరు బుద్ధిగా మంచి తో పాస్ అవ్వాలనుకుంటే వెంటనే మీ రూమ్ ఖాళీ చేసి శ్రీనివాస్ రూమ్కి వెళ్ళి ఉండండి పాణితో కలుసున్నారో నాశనం అయిపోతా ఏనా సేవ్ చేసుకుంటారా వద్దు సార్ దీన్నే విభజించి పాలించటం అంటారు వైరస్ మన ఫ్రెండ్షిప్ని విడదీయాలని చూస్తున్నాడు నువ్వేం భయపడకు భయపడి తీరాలి ఎందుకంటే ఆయనే మనకు మార్క్స్ వేసేది మంచి మార్క్స్ రాకపోతే మంచి ఉద్యోగం రాదు మా నాన్నేమీ మీ నాన్నలాగా డబ్బు ఉన్నాడు కాదు ఫ్యూచర్ గురించి బాధపడకుండా ఉండడానికి లే ఎందుకు ఇలా భయపేసేస్తావు మరి వాడు ఏం చెప్తే అది ఫాలో అవ్వంటావా ఆల్స్ వేల్ ఆల్స్ వేలండి నువ్వు కాబట్టి వాడికి భజించే నా వాళ్ళ కాదు నువ్వు లిమిట్ క్రాస్ చేస్తున్నావు లేదురా లిమిట్లో ఉందా అంటున్నాను మా ఫ్యామిలీ నన్నే నమ్ముకొనుంది మా అమ్మకు వచ్చే పెన్షన్ మా నాన్న మందులకే సరిపోతుంది యాభై సవాలు లేకపోతే మా అక్కకి జీవితంలో పెళ్లి అయ్యేలా లేదు మా అమ్మ మంచి చీర కట్టుకుని అయితే అవుతుంది తెలుసా మదర్ తెరీసా జీవితాంతం తెల్ల చీరే కట్టారంట తెలుసా మా ఫ్యామిలీ మీకు కామెడీగా ఉంది కదా నిఖిల్ మనం చదువుకోవాలి పాస్ అవ్వాలి నిజమయ్యా అందుకని మార్క్స్ కోసం మంచి జాబ్ కోసం చదివే ప్రయోజనం లేదురా చదువు అనేది జ్ఞానాన్ని పెంచుకోవడానికే గెలుపు వెనకాల పరిగెత్తకు నీకు నచ్చిన వృత్తి ఎంచుకో అందులో నువ్వు బెస్ట్ అనిపించుకో సిన్సియర్గా చేస్తుండు గెలుపు ఆటోమేటిక్గా వస్తుందని స్వామీజీ చెప్పారు ఏ స్వామీజీ చెప్పాడు అనంత స్వామిజీనా ఏంటి మెసేజ్లు ఇస్తున్నావా రే నిఖిల్ రే నిఖిల్ టెన్షన్ పడకరా మనం తప్పకుండా పాస్ అవుతాం నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ నథింగ్ ఇస్ ఇంపాసిబుల్ Hey, eh, Ritu, I'm going to take a I think it's impossible. Is it? Is it?